Pranit Pranay Grove Park Hyderabad లో అతిపెద్ద లేక్ సెంటర్డ్ విల్లా కమ్యూనిటీ. 884 Spanish model triplex villas తో at Dundigal, Gagillapur. www.pranit.com, 9959615837.
వైసీపీలో మార్పుల వెనుక జగన్ వ్యూహం దాగుందా? పక్కా లెక్కలతోనే ఆయన పావులు కదుపుతున్నారా? మార్పుల మంత్రంలో గెలుపు తంత్రం దాగుందా? కాపు కమ్మ కాంబినేషన్ పైకి బీసీ అస్త్రాన్ని ప్రయోగిస్తున్నారా? అంటే అవును అనే సమాధానం గట్టిగా వినిపిస్తున్నాయి అధికార పార్టీ వర్గాలు. ఎన్నికల సమయం సమీపిస్తూ ఉండటంతో పార్టీ అభ్యర్థుల ఎంపికలో వేగం పెంచింది. ఇందులో భాగంగా సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీలను ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గానికి మారుస్తోంది. కొంతమందిని పక్కన పెడుతోంది కూడా. దీంతో వైసీపీలో తీవ్ర గందరగోళం నెలకొంది. తమకు మళ్లీ పోటీ చేసే ఛాన్స్ ఉంటుందో లేదోనని సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీలు హైరాణ పడుతున్నారు. అయితే గెలుపే పరమావధిగా మార్పులు జరుగుతున్నాయని పార్టీ వర్గాలంటున్నాయి. కానీ ఈ పరిణామాలన్నీ మరొక రకమైన చర్చకు దారితీస్తున్నాయి. వ్యతిరేకత ఉన్నందుకే సీట్లు మారుస్తున్నారన్న చర్చ రేకెత్తింది. అయితే పైకి గందరగోళంగా కనిపిస్తున్న పక్కా లెక్క ప్రకారమే అన్నీ నడిపిస్తోందంటుంది వైసీపీ అధిష్టానం. టీడీపీ, జనసేన అభ్యర్థుల మీదకు బీసీ అభ్యర్థులను ప్రయోగిస్తోంది వైసీపీ అధిష్టానం. రాజమండ్రి రూరల్ కు చెల్లుబోయిన వేణును మార్చడం వెనుక అదే వ్యూహం ఉందట. ఇక విజయవాడ ఎంపీ సీట్ను బీసీలకిచ్చే ఆలోచన జరుగుతోంది. దానికోసం సిట్టింగ్ ఎమ్మెల్యేలను అటు ఇటు మార్చేస్తున్నారు. కుదిరితే బందరు ఎంపీగా కూడా బీసీని పెట్టే ఆలోచనలో ఉంది వైసీపీ అధిష్టానం. కాపులు కోట్లుగా ఉన్నటువంటి ప్రాంతాల్లో ప్రతిపక్ష కూటమికి చెక్ పెట్టేందుకు కాపులతోనే వ్యూహం పన్నుతున్నారు. దాదాపు 7 ఏళ్ల నుంచి రాజకీయాలకు దూరంగా ఉన్న ముద్రగడను వైసీపీ దారిలోకి తెచ్చుకుంది. అలాగే కమ్మకు కమ్మ, రెడ్డికి రెడ్డి అనే దాన్ని పక్కన పెట్టి విపక్ష అగ్రకుల అభ్యర్థుల మీద బీసీలను ప్రయోగిస్తోంది. ఇదంతా పక్కా ప్రణాళికతోనే జరుగుతోంది. గాజువాకలో కూడా ఇదే కోణంలో మార్పు జరిగింది. మళ్లీ గెలవడం కోసమే నా అనుకున్న వాళ్ళని సైతం జగన్ పక్కన పెడుతున్నారని పార్టీ ముఖ్య నేతలు అంటున్నారు. మంగళగిరిలో జరిగింది ఇదేనని చెబుతున్నారు.